హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ ఇంట్రెస్టింగ్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ షేర్ చేయండి. ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happiness of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం పువ్వుల్ని ఈ విధంగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఏ పువ్వులైనా కూడా మనకి ఎక్కువ రోజులు ఇలా స్టోర్ ఉంటాయండి. ఈ చిన్న ట్రిక్ ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాని అడుగున ఇలా టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని దానిపైన కొన్ని రైస్ వేసేసుకోవాలండి. ఇలా నేనైతే మళ్ళీ పూలు స్టోర్ చేసుకుంటున్నాను. దీనిపైన ఇలా పేపర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఇలా వేసేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులున్నా కూడా పువ్వులు పాడవకుండా అలానే ఉంటాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. క్యారెట్స్ మనం ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చుకుంటూ ఉంటాం కదండి. మనం అలానే క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాము. అలా క్యారీ బ్యాగ్స్లో పెట్టేస్తే వాటర్ బబుల్స్ ఏర్పడి క్యారెట్స్ త్వరగా పాడైపోతాయండి. అలా లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. క్యారెట్స్ని శుభ్రంగా ముందుగా వాటర్లో వేసేసుకొని కొంచెం హాట్ వాటర్లో కొద్దిగా సాల్ట్ కొద్దిగా పసుపు వేసేసుకొని ఇలాగ కడిగి ఇలాగా క్లీన్ చేసేసుకున్న తర్వాత తేమ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్క క్యారెట్ తొడుము ఇలాగ కట్ చేసేసుకున్న తర్వాత ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని ఇలా క్యారెట్స్ అన్నీ కూడా ఇలా పెట్టేసుకొని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా కూడా క్యారెట్స్ అనేవి మనకు పాడవకుండా ఉంటాయి. అలానే మనకి అవసరమైనప్పుడు తీసుకొని యూజ్ చేసుకోవడానికి కూడా ఇలా క్యారెట్స్ కుళ్ళిపోకుండా పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మిక్సీ మనం అటు ఇటు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మసాలాలు కానీ చట్నీలు కానీ పడుతూ ఉంటాం కదా, ఇలా ఫ్లోర్ మీద అటు ఇటు జరుపుతూ ఉంటే ఇలా మిక్సీ అడుగునున్నటువంటి బటన్స్ అరిగిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఇలాగా బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదండి, bottle caps double plaster tape అయితే అంటించేసుకుని నాలుగు మూలలు ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, అటు ఇటు జరిపినా కూడా మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు, త్వరగా రిపేర్ వచ్చే ఛాన్స్ కూడా ఉండదు. అలానే గ్యాస్ స్టవ్ కూడా మనం ఈ విధంగా నాలుగు మూలల నాలుగు క్యాప్స్ పెట్టేసామనుకోండి, ఇలా మన వాటర్లో మనం ఇలా గ్యాస్ స్టవ్ని ఎక్కువగా క్లీన్ చేస్తూ ఉంటాం కాబట్టి గ్యాస్ స్టవ్ కూడా పాడవకుండా ఉంటుంది. ఈ విధంగా బాటిల్ క్యాప్స్ పెట్టేసామనుకోండి, నాలుగు మూలలు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. దువ్వెనలపై ఉన్నటువంటి డస్ట్ కానీ మురికి కానీ పోవాలంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. దీనిపైన మనకి తెలియని జిడ్డు కానీ డస్ట్ కానీ మరకలు కానీ పడుతూ ఉంటాయి కదా, ఇలా అప్పటికప్పుడు మనకి హడావులు లేకుండా మనకి ఇలాగ దువ్వెనలు క్లీన్ చేసే టైం లేదు అనుకున్నప్పుడు అప్పటికప్పుడు హడావిడి లేకుండా ఇలా కొంచెం మీరు యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, అది ఏ ఫేస్ పౌడర్ అయినా కూడా ఇలా దువ్వెనలపై కొంచెం వేసేసి ఇలా పాతది టూత్ బ్రష్ తీసుకుని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎండలు బాగా ఎక్కువగా ఉంటున్నాయి కదండి, ఎండల టైంలో ఏసీలు కూలర్లతో పని లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. రైస్ బ్యాగ్ తీసుకుని రైస్ బ్యాగ్ పైన మందంగా ఉన్నటువంటి దుప్పట కానీ లేదంటే ఒక మ్యాట్ కానీ వేసేసుకొని కూలింగ్ వాటర్ ఈ విధంగా పోసేసుకొని రూమ్లో ఇలాగా ఎండలో మనకి ఏసీలు కూలర్లతో పని లేకుండా ఫ్యాన్ కొంచెం స్లోగా పెట్టేసి ఇలా మ్యాట్ని కూలింగ్ వాటర్తో తడుపుకున్నాం అనుకోండి, రూమ్ అంతా కూల్ అయిపోతుంది, చక్కగా మనకి చల్లబడుతుంది, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. పూర్వం రోజుల్లో పెద్దవాళ్ళు ఎక్కువగా ఇండోర్స్ దగ్గర ఇలా దుప్పట్లు కానీ ఇలాగా కాటన్ శారీస్ కానీ తడిపి విండోస్ దగ్గర వేసేవాళ్ళు. అప్పుల్లో కూలరు ఏసీలు లేవు కాబట్టి అలా రూమ్ అంతా కూల్ అయ్యేది. సో మీకు కూడా యూజ్ అవుతుందని టిప్ షేర్ చేస్తున్నాను. యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళాలి, ఎక్కడికైనా ట్రావెలింగ్ చేసేటప్పుడు పచ్చళ్ళు కానీ కూరలు కానీ తీసుకెళ్ళాలి అనుకున్నప్పుడు ఒక కవర్లో ఇలా పచ్చడి డబ్బాలు కానీ కర్రీస్ డబ్బాలు కానీ పెట్టామనుకోండి, ఆయిల్ ఒకదానికొకటి అయిపోయి కవర్ అంతా అయిపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా రెండు ఒకే కవర్లో సపరేట్ చేయాలి అనుకున్నప్పుడు ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు సమ్మర్లో ఎక్కువగా మనం బయటకు వెళ్ళాలంటే ఎండ ఎక్కువగా ఉంది కదండి, బయటికి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఎండ దెబ్బ తగులుతుందేమోనని అంత ఇబ్బందిగా ఉంటుంది కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా మనం ఇంట్లోని ఈజీగా స్కార్ఫ్ లేకపోయినా కూడా మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, టీ షర్ట్స్ ఉంటాయి కదండి, వాళ్ళవి ఈ విధంగా చక్కగా స్కార్ఫ్ లాగా మనం రెడీ చేసుకొని ఈ విధంగా 2 హ్యాండ్స్ని ఈ విధంగా ముడి వేసేసుకున్న తర్వాత ఇలా కింద పార్ట్ని పైకి ఈ విధంగా అనుకున్నాం అనుకోండి, చక్కగా ఫేస్ అంతా కవర్ అయిపోతుంది. ఈ విధంగా మనం స్కార్ఫ్ లేకపోయినా అప్పటికప్పుడు ఈ విధంగా పిల్లలవి టీ షర్ట్స్ ఉంటాయి కదండి చిన్నవి, అవి ఈ విధంగా పెట్టేసుకొని బయటికి వెళ్ళామనుకోండి, మనకి ఎక్కువగా చెమటలు పట్టేసినా కూడా ఈ టీ షర్ట్ క్లాత్ అనేది మెత్తగా ఉంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు, ఎండ కూడా తగలకుండా ఉంటుందంటే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇది ఎక్కడ కొన్నారని అడుగుతారండి, అంత చక్కగా ఉంటుంది. సో స్కార్ఫ్ లేదు అనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పిండి మనకి 1 అవర్ లోపలనే చక్కగా పులియాలి, మనం దోశలు వేసుకున్న ఇడ్లీ వేసుకున్న చక్కగా ఉండాలి అనుకుంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ అప్పటికప్పుడు ఈ విధంగా పెట్టేసి దోశ పెనం కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఈ విధంగా పిండి పెట్టేసి దానిలో ఇలా హాట్ వాటర్ పోసి పెట్టామనుకోండి, చక్కగా 1 అవర్ లోపలనే పిండి పులుస్తుంది. మనం ఇడ్లీ వేసుకున్న దోశలు వేసుకున్న చక్కగా టేస్టీగా ఉంటాయండి, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కుక్కర్లో ఉన్నటువంటి ప్రెజర్ త్వరగా పోవాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. ట్యాప్ కింద ఒక 5 మినిట్స్ ఇలా ఉంచేసామనుకోండి, చక్కగా మనకి ఆ ప్రెజర్ అంతా పోతుంది, మన పని ఈజీగా సులువుగా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో మీరు యూజ్ చేసుకునే టూత్పేస్ట్ కొంచెం వేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత దీనిలో ఇలా బేకింగ్ పౌడర్ కూడా ఒక అర టీ స్పూన్ వేసేసుకుని రెండు బాగా మిక్సింగ్ చేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఇది ఒక లిక్విడ్ లాగా ప్రిపేర్ అవుతుంది. తర్వాత వెనిగర్ కూడా ఒక అరమూత వేసేసుకొని మొత్తం కూడా మిక్సింగ్ చేసుకోవాలి. ఇది చాలా చక్కగా యూజ్ అవుతుందండి. కిచెన్లో మనం ఎక్కువగా గిన్నెలు కడుగుతూ ఉంటాము, లేదంటే కూరగాయలు కట్ చేస్తూ ఉంటాము, ఎక్కువగా గ్యాస్ స్టవ్ దగ్గర వంట చేస్తూ ఉంటాము. మనకి తెలియని బ్యాక్టీరియా కానీ, క్రిములు కానీ, బల్లులు కానీ, బొద్దింకలు కానీ ఇలాంటివి ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా ఈ మూడు కలిపినటువంటి ఈ లిక్విడ్ని ఇలా స్ప్రే బాటిల్లో పోసేసుకొని ఇక్కడ నైట్ టైంలో మనం గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఫ్లోర్ మీద, గ్యాస్ స్టవ్ దగ్గర, కిచెన్ సింక్లో అక్కడక్కడ మనం కొంచెం స్ప్రే చేసామనుకోండి, ఎటువంటి క్రిములు ఉన్నా బ్యాక్టీరియా ఉన్నా పోతుంది. అలానే బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన బ్యాంగిల్స్ అయితే వేసుకుంటూ ఉంటాం కదండి ఆడవాళ్ళం, ఇలా మెరుపులుగా ఇలా స్టోన్స్ ఉన్నవి అయితే బాగా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి, చేతుల నిండా అవుతూ ఉంటాయి కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా చేతుల నిండా మనకి ఆ మెరుపులు అంటకుండా ఉండాలి అంటే ఇలాగ డీప్ ఫ్రిడ్జ్లో ఒక 5 మినిట్స్ ఉంచేసిన తర్వాత గాజులు వేసుకుంటే మెరుపులు అవి అంటకుండా ఉంటాయండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కిచెన్ సింక్లో మనం గిన్నెలు అవి కడుగుతూ ఉంటాం కదండి, మనకు తెలియని క్రిములు బ్యాక్టీరియా అంతా కూడా ఫామ్ అవుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి బ్యాక్టీరియా క్రిములు లేకుండా ఉంటాయి. ట్రై చేయండి. దోశ పెనంపై నిమ్మకాయలు పెట్టి సాల్ట్ వేయండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్ని మిస్ కాకుండా ఉండాలంటే చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని దోశ పెనం పెట్టుకుని దోశ పెనం పైన మనం దోశలు వేస్తూ ఉంటాం కదండి, ఒక్కొక్కసారి అతుక్కుపోయి త్వరగా రావు. చుట్టూరు ఉన్నటువంటి డస్ట్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్ని మిస్ కాకుండా చూడండి. ఇలా దోశ పెనం కొంచెం హీట్ వచ్చిన తర్వాత నిమ్మ బద్ద తీసుకొని ఇలా ఒక హాఫ్ నిమ్మ బద్దను తీసుకొని ఇలా కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ పెట్టి క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి ఇలా మొత్తం కూడా అప్లై చేసిన తర్వాత దోశలు పోసుకుంటే దోశలు చక్కగా వస్తాయండి. మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. కొద్దిగా సాల్టు నిమ్మబద్ద పెట్టి రుద్దిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసి తర్వాత దోశలు పోసుకుంటే చక్కగా వస్తాయండి. సో ఇంకా అప్పటికి కూడా మీకు ఇంకా అతుకుపోతున్నాయి అనుకున్నప్పుడు ఆనియన్ను రౌండ్గా కట్ చేసేసి ఇలా ఆనియన్ రుద్దిన తర్వాత దోశలు పోసుకుంటే చక్కగా వస్తాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మొబైల్కి ఛార్జింగ్ పెట్టుకున్నప్పుడు ఒక్కోసారి మనం హడావుల్లో కిందది పైది, పైది కిందకి పెట్టేస్తూ ఉంటాము. ఛార్జర్ పిన్ను వేస్ట్ అయిపోతుంది, అంటే మళ్ళీ ఛార్జర్ మనం కొనాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే మన హడావుల్లో ఉన్నా కూడా ఛార్జర్ పైన ఏదో కింద ఏదో తెలుసుకోవాలి అనుకున్నప్పుడు ఒక స్టిక్కర్ని ఈ విధంగా పై వైపున పెట్టేసామనుకోండి, హడావుల్లో పెట్టినా కూడా ఈ విధంగా ఛార్జింగ్ పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. లెమన్ ఒక హాఫ్ తీసుకుని దానిపైన కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. మనం యూజ్ చేసినటువంటి లెమన్ ఉంటాయి కదండి తొక్కలు, అవైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా ఒక అర టీ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకున్నాం కదా, ఒక స్పూను సాల్ట్ వేసేసుకొని ఇలా నిమ్మబద్ద పైన సాల్ట్ బేకింగ్ పౌడర్ వేసాం కదండి. మన కిచెన్ సింక్ దగ్గర, ట్యాప్స్ దగ్గర ఎంత క్లీన్ చేసిన ఒక్కోసారి దానిపైన డస్ట్ కానీ మరకలు కానీ పడుతూ ఉంటాయి కదా, ఇలా నిమ్మబద్ద పెట్టి మొత్తం కూడా ఈ విధంగా ట్యాప్ని అంతా కూడా క్లీన్ చేసామనుకోండి చక్కగా మెరిసిపోతుందండి. నిమ్మబద్దాలని బేకింగ్ పౌడర్ సాల్ట్ వేసాం కాబట్టి చాలా చక్కగా ఇలా డస్ట్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. అలానే మరకలు కూడా త్వరగా మనకి చక్కగా ఇలా క్లీన్ చేసుకోవటం వల్ల త్వరగా రిమూవ్ అయిపోతుందండి. అప్పుడప్పుడు మనం పడేసే నిమ్మ తొక్కలను కూడా ఈ విధంగా చక్కగా ట్యాప్స్ మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి చక్కగా మనకి తలతల మెరిసిపోతుందండి. ఎటువంటి మీకు డౌట్ అయితే అవసరం లేదండి, మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి. ట్యాప్ అయితే చక్కగా తలతల మెరిసిపోతుంది. తర్వాత ఇలా క్లీన్ చేసిన తర్వాత తేమ లేకుండా ఏదైనా ఒక కాటన్ క్లాత్లో ఈ విధంగా క్లాత్తో ఈ విధంగా ట్యాప్ని తుడిచేసిన తర్వాత కొబ్బరి నూనె కానీ వ్యాజ్లైన్ కానీ ఏది ఉంటే అది ఈ విధంగా కొంచెం ట్యాప్స్కి అప్లై చేసేసామనుకోండి చక్కగా మెరిసిపోతాయండి. మనకు తుప్పు కానీ సిలుము కానీ లేకుండా ట్యాప్స్ కూడా ఎక్కువ రోజులు మన్నుకుంటాయి, పాడైపోకుండా ఉంటాయండి. ఈ విధంగా తేమ లేకుండా తర్వాత కొబ్బరి నూనె కానీ వ్యాజ్లైన్ కానీ ఈ విధంగా కాటన్ క్లాత్తో అప్లై చేసేసామనుకోండి తుప్పు కానీ మనకి పాడైపోకుండా ఎక్కువ రోజులు మన్నుకుంటాయి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో మరి మీకు వీడియోలో చూపించిన విధంగా చూసారా, చక్కగా ట్యాప్స్ అయితే మెరిసిపోతున్నాయి. ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి పడేసే వాటితో రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్నటువంటి వాటితోనే మనం చక్కగా ఈ విధంగా ట్యాప్స్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడటానికి కూడా చాలా బాగుంటాయండి. సో నీట్గా ఉంటాయి కాబట్టి ఇలా ట్రై చేయండి. చక్కగా మనం 1 మంత్ కానీ అలానే 2 మంత్స్ కానీ ఈ విధంగా మీకు ఎప్పుడు వీలు పడితే అప్పుడు ట్యాప్స్ని ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా మనకి మెరిసిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనందరికీ ఎంతగానో యూజ్ అయ్యే అద్భుతమైన టిప్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం యూజ్ చేయనటువంటి ఓల్డ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి మన ఇంట్లో, అలాంటి బ్యాంగిల్స్ నేను ఒక 4-5 తీసుకున్నానండి. ఒకదానికి ఒకటి ఈ విధంగా గట్టిగా ఉన్నటువంటి థ్రెడ్ని తీసుకుని ఈ విధంగా ముడివైతే వేసుకోవాలి. ఇలా ఎగస్ట్రా ఉన్నటువంటి దారాలను సెచ్చర పెట్టి కట్ చేసేసుకోవాలి. ఇది ఎందుకు అనుకుంటున్నారండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మన కిచెన్లో ఒక్కొక్కరికి ఎక్కువ ప్లేస్ ఉండకుండా తక్కువ ప్లేస్ ఉంటూ ఉంటుంది కదండి, వాళ్ళకి ఇలా గిన్నెలు స్టాండ్ లేకపోయినప్పటికీ కూడా మనం ఈ విధంగా చక్కగా ఆర్గనైజర్ చేసుకున్నాం అనుకోండి, తక్కువ ప్లేస్లో ఎక్కువ గిన్నెలు మనం ఇలా ఆర్గనైజర్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా ఒకదానికి కింద ఒకటి ఈ విధంగా బ్యాంగిల్ పెట్టేసి ఎక్కడైనా మేకకి ఈ విధంగా కిచెన్లో తగిలించేసుకొని దాని లోపలికి ఈ విధంగా హస్తాలు కానీ గెరిట్లు కానీ ఇలా తగిలించేసుకున్నాం అనుకోండి, తక్కువ ప్లేస్లో ఎక్కువగా ఆర్గనైజర్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పంచదారకి ఎక్కువగా మనకి సమ్మర్లో అయినా అలానే ఇలా వర్షాకాలంలో అయినా ఎక్కువగా చెమ్మ ఉండి తేమగా ఉంటుంది కదండి, అలా లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఎల్లుల్లిపాయని ఒకటి కానీ రెండు కానీ ఇలా పంచదారలో పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి చీమలు అనేవి రాకుండా ఉంటాయి. అలానే మనకి పంచదార కూడా చెమ్మ లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. నెయ్యి మనకి పాడైపోకుండా టేస్టీగా ఉండాలి, మంచి స్మెల్ రావాలి అనుకున్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా ఈ డబ్బాలో ఈ విధంగా చిన్న బెల్లం ముక్కని వేసేసామనుకోండి, మంచి టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా మంచి స్మెల్ వస్తుంది, అలానే టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.